హాయ్ హలో అందరికీ. ఆయిల్ లేకుండా కాకరకాయ చేశానండి. చూడండి ఎలా చేశానో. కాకరకాయలోకి కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసి ఇలా హాఫ్ బాయిల్ చేశాను అనమాట. తర్వాత అదే కడాయిలోకి ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ కొద్దిసేపు అలా ఫ్రై చేశాను. ఆనియన్స్లోకి రెండు ఎల్లిపాయలు కూడా వేసాను అనమాట. అలా ఫ్రై చేసేసి మరి ఒక రెండు టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసాను. అవి కూడా కొద్దిసేపు ఫ్రై చేశాను అనమాట. ఆయిల్ లేకుంటే ఫ్రై కావదు కదా. కొంచెం టమాటా రసం, అది కూడా ఆయిల్ లేనిది టమాటా రసం అనమాట. ఒక ఒక గంట అనమాట, మనం పప్పు గంట ఉంటుంది కదా అంత అనమాట, అంతే. అది కూడా వేసేసానండి. ఇవి ఉడకాలి కదా, లేదంటే ఎలా టేస్ట్ ఉండదు కాబట్టి అలా వేసేసాను అనమాట. కొంచెం సాల్ట్ కూడా వేసా ఆ రసంలో, అంతే. పసుపు లేదు ఏమీ లేదనమాట. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా సాల్ట్ వేసి కాకరకాయ కొంచెం ఒక సిక్స్టీ పర్సెంట్ బాయిల్ అయిందనమాట ఈ కాకరకాయ. చూడండి, ఇవి దాంట్లో వేసేసుకోవాలన్నమాట. మనం టమాటా ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, దాంట్లో వేసేసి బాగా ఫ్రై చేయడమే. బాగా ఒక రెండు మూడు నిమిషాలు అలా కలిపేసాక ఈ కాకరకాయలు కూడా వేసేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. బాగా ఫ్రై చేస్తే ఒక రెండు నిమిషాలు అలాగే మగ్గబెట్టేస్తే మొత్తం అంతా మిక్స్ అయిపోతుంది. టమాటా ఆనియన్ కాకరకాయ సాల్టు కొంచెం ఎల్లిపాయలు కారం కూడా వేసి బాగా ఫ్రై నూరుకున్నా అనమాట. ఎల్లిపాయలు కారం కొంచెం సాల్ట్ అంతే. అది నూరి పెట్టుకునేది ఈ కాకరకాయల్లోకి వేసేసి కొంచెం బాగా కలపాలన్నమాట. లాస్ట్కి వేయాలి, ఆయిల్ వేయలేదు కాబట్టి మనం కాక అది కారము లాస్ట్కి వేసుకుంటే బాగుంటుంది, లేకుంటే మాడుతుంది కదా. ఇలా లాస్ట్కి ఫ్రై చేసాను అనమాట. చూడండి ఎలా ఉంది. నేనైతే తిన్నాను, బాగానే ఉంది. ఎలా ఉందో ఈ వంట కామెంట్ చేయండి. ఇది కొంచెం మా అత్తమ్మ కోసం చేశాను అనమాట. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.